కేంద్రంలో బడ్జెట్ తెలంగాణ రాష్ట్రానికి జరిగిన అన్యాయాన్ని నిలదీస్తూ నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మున్సిపాలిటీ పట్టణంలోని అంబేద్కర్ చౌరాస్తా వద్ద కాంగ్రెస్ పార్టీ ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రొద్దుటూరు వినయ్ కుమార్ ఆధ్వర్యంలో నిరసన ధర్నా చేపట్టారు. ఇట్టి కార్యక్రమంలో Congress party Armoor market chairman Saibaba Goud, మాజీ మున్సిపాలిటీ చైర్మన్లు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
రెడ్డి ఆధ్వర్యంలో ఇంత పెద్ద ఎత్తున వచ్చిన మన కాంగ్రెస్ నాయకులందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతూ ఈ రోజు నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. మొట్టమొదటిగా బీజేపీ నాయకులకు చెప్తా ఉన్నాము, దద్దమ్మలని చెప్తా ఉన్నాను. ఎందుకంటే పెద్ద పెద్ద పదవులు అనుభవిస్తూ మన తెలంగాణకు మొండి చేయి వైఖరించిన బీజేపీ పార్టీ.
ఇస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం ఏదైతే చెప్తుందో వికసిత భారత్ అని, ఎక్కడ వికసిస్తా ఉంది భారత్? ముందర కనిపిస్తా ఉన్నది తలకాయ వికసిస్తుంది, మొండెం ఎండిపోతుంది. ఇదే నా వికసిత భారత్ అని ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రం అసంతృప్తి వ్యక్తం చేస్తా ఉంది. 4 కోట్ల మంది తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఎంపీలు, ఎమ్మెల్యేలు గెలిపించింది దేనికోసం? ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తెలంగాణ బీజేపీ ఎమ్మెల్యేలకు, ఎంపీలకు డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు తెలంగాణకు జరిగిన అన్యాయాన్ని మీరు ప్రశ్నించకపోతే, చేత కాకపోతే రేపే రాజీనామా చేయండి. తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఎక్కడా కూడా రేపటి నుంచి తిరగని వారు. మీ నియోజకవర్గాల్లో కానివ్వండి, ఎక్కడ కూడా తెలంగాణ ప్రజలు మిమ్మల్ని నిరసనలతోని మిమ్మల్ని అడ్డుకుంటారని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. కేంద్రం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో తెలంగాణకు పూర్తిగా అన్యాయం జరిగింది. ఈ విషయమై మా రాష్ట్ర పార్టీ నాయకత్వం ఇచ్చిన పిలుపు మేరకు ఆర్మూర్ నియోజకవర్గంలోని మా ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మా సీనియర్ నాయకులు మార చంద్రమోహన్ గారు, యాళ్ళ సాయిరెడ్డి గారు మరియు మంతెన శ్రీనివాసరెడ్డి గారు, మా మున్సిపల్ మాజీ చైర్మన్లు పవన్ గారు, మా కౌన్సిలర్లు మరియు నాయకులు.
3 రోజుల క్రితం దేశ బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది.
దానిలో తెలంగాణ రాష్ట్రానికి గతంలో చెప్పిన విధంగానే గాడిద గుడ్డు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్న ఎంపీ ఉన్నాడు అరవింద్, అదే రకంగా ఈ నియోజకవర్గంలో రాకేష్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నాడు. గతంలోనేమో రాకేష్ రెడ్డి కొడంగల్కి తీసుకుపోతుర్రు, నార్త్ తెలంగాణని విస్మరిస్తుండ్రు అని చెప్పి ఎన్నోసార్లు మాట్లాడిండు. మరి ఇప్పుడు ఆ రాకేష్ రెడ్డిని కానీ ఈ అరవింద్ని కానీ అడుగుతున్నా, మరి కేంద్రం ఏం చేస్తుంది? కేంద్ర ప్రభుత్వం తెలంగాణకి ఏమిచ్చింది? ఏ నిధులు వచ్చినా కానీ నార్త్ తెలంగాణ కాకుండా నార్త్ ఇండియాకే తీసుకెళ్లే కార్యక్రమం ఎక్కువ కూడా చేస్తుంది. 8 మంది ఎంపీలు గెలిచిర్రు, ఇద్దరు మంత్రులు ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తుర్రు. గతంలో చెప్పినట్టు జిల్లాకు ఒక నవోదయ విద్యాలయం అని చెప్పిర్రు, జరిగింది. అట్లనే ఎలక్షన్లు బీహార్లో కానీ ఢిల్లీలో కానీ పక్కన ఉన్న ఆంధ్రప్రదేశ్లో అధిక బడ్జెట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఇవ్వద్దు అని మేము కోరట్లేదు. మేము ఏదైతే ట్యాక్సులు కడుతున్నామో ఆ ట్యాక్సుల్లో మా భాగం ఏముందో ఆ భాగాన్ని ఇవ్వమంటున్నాం. పసుపు బోర్డు ప్రకటించిర్రు మొన్ననే మంత్రి గారితో, కేంద్ర మంత్రి గారితో పసుపు బోర్డు ప్రకటించిన చాలా సంతోషం. కానీ దానికి ఒక్క రూపాయి కూడా నిధులు పెట్టలే. మళ్ళా గొప్పగా బీజేపీ కార్యకర్తలు ఇక్కడ ఉన్న నాయకులు చెప్పుకుంటారు, ఓ మా అరవింద్ తీసుకొచ్చిండు, బాండ్ పేపర్ రాసిచ్చిండు తీసుకొచ్చిండు అంటారు. బాండ్ పేపర్ రాసిచ్చింది 6 సంవత్సరాల క్రితం, చెప్పింది 6 రోజుల్లో తీసుకొస్తా అని చెప్పిండు. 6 రోజుల్లో తీసుకొస్తా అని చెప్పి 6 సంవత్సరాలు పట్టింది. సరే, అయినా సరే మేము దాన్ని కాదంటలేదు, స్వాగతిస్తున్నాం. ఈ యొక్క బడ్జెట్లో ఎంత రూపాయలు ఈ యొక్క పసుపు బోర్డుకు పెట్టిర్రని చెప్పి అరవింద్ని ప్రశ్నిస్తున్నాం. రైతు సోదరులు ఏమనుకుంటారంటే అని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన మండల నాయకులకి, సీనియర్ నాయకులకి, కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది ఇక్కడనే కాదు గ్రామ గ్రామాలలో తీసుకుపోండి, మండల స్థాయిలలో ధర్నాలు చెప్పండి. ఏ రకంగా ఈ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి నిధులు ఇవ్వలేదో అన్ని కూడా ప్రతి గ్రామాలలో తీసుకుపోవాల్సిందిగా కోరుతూ, రానున్న రోజుల్లో గ్రామాలలో ఇప్పుడు జరిగే ఎలక్షన్లో ప్రతి దగ్గర కూడా కాంగ్రెస్ పార్టీని విజయ గెలిపించే విధంగా పనిచేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాను. జై కాంగ్రెస్!